Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ చిక్కీ రెసిపీ అండి, బాదం చిక్కీ రెసిపీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. అసలు అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది అనుకున్నాను, కానీ మంచిగానే అయితే వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు ఎప్పుడు స్నాక్స్ కావాలని అడుగుతారు కదండి, ఇంకా చెడు స్నాక్స్ కాకుండా ఈ విధంగా హెల్తీగానైతే చేసి పెట్టండి. ఈ ఒక్క చిక్కీ తింటే పిల్లలు రోజుకొకటి ఇచ్చామనుకోండి హెల్తీగా అయితే ఉంటారు. ముందుగా ఒక కప్పు బాదం తీసుకున్నానండి. అందులోనే ఇంకా ఒక 10 జీడిపప్పు అనేది యాడ్ చేసుకున్నానండి. బాదం అనేది తొక్క అనేది చితిలే వరకు అయితే వేయించుకున్నాను సిమ్లో పెట్టేసి అయితే. ఇలా వేయించుకున్న వాటిని అయితే ఇంకా మిక్సీ జార్లోనైతే వేసుకుంటున్నానండి. చల్లారిన తర్వాత ఇందులోనే 2 యాలక్కాయలు అయితే వేసేసి అయితే మిక్సీ చేసి పక్కకు పెట్టుకున్నానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. మనము ఏ కప్పుతో బాదం తీసుకున్నామో అదే కప్పుతో మీరు పంచదార కానీ, ఇలా బ్రౌన్ షుగర్ కానీ, బెల్లం కానీ మీ ఇష్టం ఎలాంటిదైనా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే నా దగ్గర బ్రౌన్ షుగర్ ఉంటే బ్రౌన్ షుగర్ ఒక కప్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా క్యారమిల్గా అయ్యే వరకు అయితే వాటర్ వేయకుండా నార్మల్గానైతే ఇలా చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా క్యారమిల్ రెడీ అయిపోయిన తర్వాత నేను ముందుగా మిక్సీ చేసేసుకున్న బాదం పౌడర్ అయితే వేసేసుకొని చక్కగా కలిపేస్తున్నాను. ఇక్కడ కలవలేదనేది అనుకోకండి, చూస్తున్నారు కదా కొంచెం కొంచెం కలుపుతూ ఉంటే ఇంకా చక్కెర అనేది మెల్ట్ అవుతూ ఈ విధంగానైతే రెడీ అయిపోయింది. ఇక్కడ మనం చేసే ప్రాసెస్లో అయితే చేతికైతే చాలా పని ఉంటుందండి. అసలు ఖాళీ లేకుండా మిక్సీ చేస్తూనే ఉండాలి. సిమ్లో పెట్టినా కూడా గిన్నె అనేది మారుతుంది. అందుకోసమే ఇంకా ఈ విధంగానైతే కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా, గిన్నెకు అంటుకోకుండా ఇంకా ఈ విధంగానైతే కలిపేస్తూనే ఉన్నానండి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేశానండి. 2 టీ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకున్నానండి మధ్య మధ్యలో. తర్వాత అయితే ఇంకా చివరికి ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని అయితే నేను ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నానండి. ఈ ప్లేట్లో నెయ్యి అనేది అప్లై చేసేసి వేసేసుకొని ఒక గిన్నె కూడా నెయ్యి అనేది అప్లై చేసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. చివరికి మనము డ్రై అవ్వకముందే ఈ విధంగా ఘాట్లు అనేది పెట్టేసుకోవాలండి. ఘాట్లు పెట్టేసుకుంటే మనకు చిక్కీలాగానైతే వస్తుంది కాబట్టి ఇంకా ముందుగానే ఘాట్లు అనేది పెట్టేసుకుంటున్నాను.
వేయించిన బాదాన్ని అయితే ఒక్కొక్కటి ఈ విధంగానైతే నేను డెకరేట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 1 అవర్ అయితే మనం పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగానైతే చిక్కీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి అయితే తప్పకుండా మీ పిల్లలకి ట్రై చేసి ఎలా వచ్చింది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ధార్మిక అయితే చాలా ఎంజాయ్ చేసింది ఈ చిక్కీని. నేను నార్మల్గా చేసిన, ఫస్ట్ టైం చేసినా కూడా చిక్కీ అయితే పర్ఫెక్ట్గానైతే వచ్చిందండి. పర్ఫెక్ట్గా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే ఏం రాలేదు. ఇంకా ధార్మిక అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది. స్వీట్నెస్గా అయితే ఉందండి, నార్మల్గా ఉంది, మరీ స్వీట్నెస్గా కూడా ఏం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ధార్మిక పడుకొని లేసే వరకే చిక్కీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా రెడీ చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you friends, bye.